చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఇది ఈ రోజున చాలా సంతోషకరం. ఎందుకనంటే గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆలోచనలతో ఈరోజు nellore నగరంలో ఉన్నటువంటి మున్సిపల్ పాఠశాలలు కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, ఒక్కొక్కటి అధునాతన సౌకర్యాలతో ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ మధ్యకాలంలోనే విఆర్ మున్సిపల్ హై స్కూల్ని, మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ క్రమంలోనే ఇక్కడ మూలాపేటలో ఉన్నటువంటి మూలాపేట గవర్నమెంట్ హై స్కూల్ని ఇక్కడ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారి యొక్క సహకారంతో పీ ఫోర్ విధానంలో అభివృద్ధి చేయడానికి డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారి యొక్క సారథ్యంలో దీన్ని కూడా ఒక అధునాతన పాఠశాలగా నిర్మించడానికి ఈ రోజున ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా
డిఎస్సి అధినేత సుధాకర్ రెడ్డి.
డిఎస్ఆర్ అధినేత సుధాకర్ రెడ్డి గారు, వారి సోదరులు, ఆ కంపెనీ యజమాని అందరూ కూడా ప్రత్యేక అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఖచ్చితంగా nellore నగరంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి పాఠశాలలు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే మోడల్గా ఉండేటువంటి స్కూల్స్ ఇక్కడ రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ముందుకు వచ్చి పే నిరుపేద పిల్లల కోసం అధునాతన పాఠశాల నిర్మిస్తున్నటువంటి ఎన్సీసీ కన్స్ట్రక్షన్ వారికి, narayana గ్రూప్స్ వారికి, అదేవిధంగా డిఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత సుధాకర్ రెడ్డి గారికి, వారి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, nellore నగరంలో ప పలు చోట్ల స్కూల్స్ అన్నీ మారుతున్నాయి. ఏ ఏ స్కూల్స్ మారిపోతున్నాయి?
అదేవిధంగా ఇప్పుడు మనకి స్టోన్ హౌస్పేటలో రైతు స్టోన్ హౌస్పేటలో తడికల బజార్ రోడ్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హై స్కూల్ కూడా గౌరవ లోక్సభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. దానికి కూడా బేసిక్ లెవెల్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. త్వరలో దానికి కూడా.